ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా. నా దీన ప్రార్థన ఆలకించుమా, నా దీన ప్రార్థన ఆలకించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. వేటగాని బాణమును చేయుచుండె గాయములు, అపవాది కోరలు కోరుచుండె ప్రాణమును, అపవాది కోరలు కోరుచుండె ప్రాణములు. నీ బలిపీఠము చెంత నాకు చోటు నీయుమా, నీ బలిపీఠము చెంత నాకు చోటు నీయుమా. ఆలకించుమా, ఆదరించుమా, ఆలకించుమా, ఆదరించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. తెలిసి తెలిసి చేసి తిని ఎన్నెన్నో పాపములు, తరచి తరచి చూచినా తరగవు నా దోషములు, తరచి తరచి చూచినా తరగవు నా దోషములు. నీ ఆత్మను కోల్పోయిన దీనుడను నేను, నీ ఆత్మను కోల్పోయిన దీనుడను నేను. ఆలకించుమా, ఆదరించుమా, ఆలకించుమా, ఆదరించుమా.
Yes Lord, thank you Jesus. మనలో ఆత్మ లేదు కాబట్టి ఈ ఆందోళన, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సన్నిధిని మనం కోల్పోతున్నాము కాబట్టి ఈ భయము. అందుకే ఆ దేవాతి దేవుడు అంటున్నాడు, నా బలిపీఠము చెంతకిరా. అంటే మన హృదయమే దేవుడి బలిపీఠం. Our heart is pulpit of God. ఏసు యొక్క రక్తం ఎక్కడ చిందబడుతుంది? బలిపీఠం మీద. ఏసు ప్రభుల వారి యొక్క ప్రేమ, రక్తము అవన్నీ కూడా ధ్యానం ఎక్కడ మనం చేయాలి? మన హృదయములో. ఆ దేవాతి దేవుని మర్చిపోవద్దు. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనము, అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయాన్ని పదిలపరుచుకొనుము, నీ జీవన గతికి మూలాధారం అది. అంటే మన గతికి ఇప్పుడు మూలం ఏంటంటే మన ఆలోచనలు, మన హృదయంలో ఉన్న తలంపులు. నువ్వు ఇక్కడ ఏది ఆలోచిస్తే అదే మాట్లాడతావు. నెగిటివ్గా మాట్లాడుతున్నావా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావా, లేదంటే ఎలా ఎలా మాట్లాడుతున్నావా, నీ హృదయం కరెక్ట్గా లేదు, సరి చేసుకో అంటున్నాడు దేవుడు. ఫస్ట్ పాప సంకీర్తనకి వెళ్ళు, బలంగా గుర్తు దేవుడు గుర్తు చేస్తున్నాడు అండి. మనము పాప సంకీర్తనకి ఎందుకు వెళ్ళాలి? నిన్నటి రోజున మొన్నటి రోజున అండి మన జోసెఫ్ ఎడెటి ఫాదర్ గారు కాకుండా ఇంకో ఫాదర్ చెప్తుంటే నేను విన్నాను, Regular go to confessions regularly అన్నాడు. అయితే నేను ఏమనుకున్నాను నా మనసులో, నిజంగా చెప్తున్నాను పాపాత్మురాల్ని, నేను ఇలానే అనుకున్నాను, ఆ మొన్ననే తీసాగా పాప సంకీర్తన ఇంకేం తీస్తానులే అనుకున్నాను. ఎమ్మటే వర్డ్ ఫాదర్ ఏమన్నారు తెలుసా, పాప సంకీర్తన తీస్తాను కదా, రెగ్యులర్గా తీశాను కదా అని అనుకోకు, పాపము చేయలేకపోయినా కూడా, ఒకవేళ నీకు గుర్తులేదా పాపం, లేదంటే ఏ పాపము చేయలేదు అని అనుకుంటున్నావా, అయినప్పుడు కూడా వెళ్ళు పాప సంకీర్తనకి, పరిశుద్ధాత్మదేవుడు గుర్తు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఇది నిజమండి. సాతాను గాడు మనల్ని మోసం చేస్తాడు. ఇదిగో ఇదిగో ఏ పాపం లేదు, కుసో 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 అంటాడు. దేవుడు ఏమంటాడు తెలుసా, లే లెమ్ము ప్రకాశింపుము, నీకు వెలుగు ప్రాప్తించినది. ఆమేన్, హల్లెలూయా. యెషయా గ్రంథం అరవై ఒకటి అరవై అధ్యాయం ఒకటో వచనము. అందుకే అరవై ఒకటి అరవై రెండు అధ్యాయాల్లో యెషయా గ్రంథంలో దీవెనలు ఉన్నాయి గొప్పగా. కాబట్టి కూడు పెట్టువాడు మన తండ్రి అంట. కూడు దేనికి? మన మనకు తినడానికే కాదండి, మన హృదయానికి, మన ఆలోచనకి, వాక్యం కూడా మన అర్థం కావాలి. డీప్గా వెళ్ళాలి మనకి వాక్యము, లేకపోతే మన హృదయము మన ఆలోచనలు మాట వినవు. ఆ దేవాది దేవుడు అందుకే గుర్తు చేస్తున్నాడు, నీ హృదయం జాగ్రత్త, నీ హృదయం జాగ్రత్త. ఎవరు పరిశుద్ధమైన గ్రంథంలో హృదయాన్ని దాచుకున్నారు, కాపాడుకున్నారు అంటే మరియ తల్లి అండి, గొప్ప తల్లి. తన మనస్సులో అన్నీ మనన చేసుకుని చుండెను. కాబట్టి హృదయం జాగ్రత్త అంటున్నాడు ఆ దేవాతి దేవుడు. అయితే ఈ స ఈ సందర్భంలో మరి ఎలా పరిశుద్ధాత్మ దేవుని మనం పునర్నిర్మించుకోవాలి మనలో అంటే, మొట్టమొదటిగా దివ్యమైన సంస్కరణ అయిన పాప సంకీర్తన ద్వారా. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అనుకోకు, జాగ్రత్త. దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా, అపరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా? పరిశుద్ధమైన ఆ యొక్క దివ్య సంస్కరణ మనము వెళ్ళి మన పాపాన్ని ఒప్పుకుంటే అర్థమైపోతుంది. కాబట్టి ఆ దేవాతి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో రీకెండల్ అంటే మరలా పునర్నిర్మించడానికి ఒక పక్షిని చూపిస్తున్నాడు ఈరోజు, ఒక పక్షిని.